Hi all. అసలు ఈ మహాతల్లిని మొన్న మామూలుగా సపోర్ట్ చేస్తూ వీడియో చేసినందుకు నా చెప్పు తీసుకొని నేను కొట్టుకోవాలి. నిజంగా ఎంత ఇరిటేషన్ అనిపించిందంటే, ఈరోజు ఇన్స్టాలో చూశానన్నమాట, ఆడియో వినిపించారనమాట. ఈ మహాతల్లి పచ్చళ్ళు జస్ట్ ఒక మెసేజ్, అసలు ఇంత హెవీ కాస్ట్ ఎందుకున్నాయి అని అడిగినందుకు ఈ మహాతల్లి ఎన్ని బూతులు మాట్లాడుతూ అసలు ఆడియో పెట్టిందంటే, ఇలాంటి మనిషిని ఏ చెప్పు తీసుకొని కొట్టాలో నాకైతే అర్థం కావట్లే. ఎన్ని రకాల చెప్పులు దొరికితే అన్ని చెప్పులు తీసుకొని ఆ చంప ఈ చంప పగలగొట్టాలనిపిస్తుంది. సో ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను అంటే, మొన్న నార్మల్గా ఏదో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, సో ఏదో కష్టపడుతున్నారు యంగ్ పీపుల్, సో వాళ్ళు కష్టానికి తగ్గ ప్రతిఫలం వాళ్ళు ఏదో ఆశించారు. కొంచెం ఆశించినా సరే, హెవీగా ఆశించినా సరే, లేకపోతే ఎలా అయినా సరే వాళ్ళ పచ్చళ్ళకి తగ్గట్టు రేట్లు మాట్లాడుకున్నారు. నచ్చితే కొనాలి, లేకపోతే లేదు, ఎందుకంత నెగిటివ్ అని నేను అన్నాను. కానీ అసలు ఈరోజు ఆ వీడియో చూసిన తర్వాత నా కళ్ళెదురుగా ఆ మనిషి ఉంటే నేను ఆ చంప ఈ చంప పగలగొట్టి పడుండేదాన్ని. అసలు సిగ్గుందా కొంచెమన్నా? నువ్వు మనిషివేనా? కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? జస్ట్ ఏంటా రేట్లు అని అడిగినందుకు అన్ని బూతులా? అసలు ఆడోళ్ళు మాట్లాడాల్సిన బూతులు నువ్వు మాట్లాడావా? వినేదానికి ఆడోళ్ళమైన మాకే చాలా అసహ్యంగా అనిపించింది. పోనీ అవతలోళ్ళు ఏమన్నా వల్గర్గా కామెంట్ చేస్తేనో, వల్గర్గా వీడియో చేస్తేనో, లేకపోతే వల్గర్గా ఏమన్నా అంటేనో నువ్వు అంత రియాక్ట్ అయినా పోనీలే ఈమె బూతులు తిట్టినా అవతల వాళ్ళ విధానాన్ని బట్టి నువ్వు తిట్టావు అని మేము అనుకోవచ్చు. కానీ అలా కాకుండా నువ్వు ఇలా మాట్లాడావు. అసలు జస్ట్ ఇంత హెవీ రేట్లని దండం పెట్టి కామన్గా అడిగిన దానికి ఏం మాటలు అవి? అంటే నీ పచ్చళ్ళు, నీ దిక్కుమాలిన పచ్చళ్ళకి బంగారానికి పోలిక, నీ బతుకుపాడుగాను. అంటే నీ పచ్చళ్ళు కొన్న రేట్లో బంగారం కొనొచ్చు అని నువ్వే ఇండైరెక్ట్గా చెప్తున్నావా? నీ పెళ్ళానికి ఏమి ఇప్పిస్తావు? రేపు బంగారం ఏమి ఇప్పిస్తావు? పచ్చళ్ళే ఇప్పించలేనోడివి అంటే నీ బతుక్కి మీ ఇంట్లో మీ కొంపలో ఉన్నోళ్ళను కొనమను ఫస్ట్, పక్కనోళ్ళ సంగతి దేవుడెరుగు. మీ కొంపలో ఉన్నోళ్ళను కొనమను, ఆ దానికి సిగ్గులేదు కానీ మీ బతుకుల పాడుగాను. అసలు నాకైతే నిజంగా చెప్తున్నాను, ఇలాంటి దరిద్రుల్ని ఆ చంప ఈ చంప పగలగొట్టి రోడ్డు మీద లాక్కెళ్తే ఆ చూసే వాళ్ళందరికీ సిగ్గు వస్తుంది అనమాట. ఇలాంటి దాన్ని సపోర్ట్ చేసినందుకు నేను కూడా నా చంప పగలగొట్టుకోవాలని నాకు అనిపించింది. సిగ్గులేని దాన, నికృష్టపు దాన. అసలు నేను నిన్ను ఎన్ని తిట్టినా తక్కువే నిజంగా. ఒక మనిషి నచ్చితే నచ్చారని చెప్తారు, నచ్చకపోతే నచ్చలేదని చెప్తారు. అది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకి అనిపించింది చెప్తారు. వాళ్ళు ఏమన్నా కావాలని నెగిటివ్ చేస్తుంటే నువ్వు ఈ రకంగా తిట్టినా పర్లేదు. అసలు నువ్వు అన్న మాటలు నువ్వు వింటే ఎంత చీదరగా ఉన్నాయి. ఒకవేళ నువ్వు రేపు కూడా ఇలా రావచ్చు, ఓకే నేను కాదు మాట్లాడింది, నా గొంతుతో ఉన్నోళ్లతో వేరే వాళ్ళతో మాట్లాడిచ్చిర్రు, అది నా వాయిస్ కాదు అని అయినా నువ్వు నాటకాలు ఆడుకుంటూ రావచ్చు. ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఉండొచ్చు ఆ పర్సన్కి. ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటే తప్పులేదు, ఓవర్కి మించిన ఓవర్ యాక్టింగ్ ఉంటుంది చూసావా. కాన్ఫిడెన్స్ వేరు, యాక్టింగ్ వేరు, నీది ఓవర్ యాక్టింగ్ అనమాట. అసలు మీ ముగ్గురికి నిజంగా ఏమాత్రం బుద్ధి జ్ఞానం అనేది ఉన్నా మీ ఓవర్ యాక్షన్ తగ్గించుకుంటే చాలా బాగుంటుంది. ఒక ఆమెమో ఎక్స్పోజింగ్, ఇంకొక ఆమెమో నేనేదో చాలా డీసెంట్ ఫ్యామిలీ నుంచి వచ్చాను, మా ఇల్లు మొత్తం డీసెంట్ ఫ్యామిలీనే, మాకు అసలు ఎటువంటి నెగిటివ్ రిమార్క్ లేదు అన్నంత బిల్డప్ ఇంకొక ఆమె ఇచ్చుద్ది. ఇంకా నువ్వైతే పచ్చళ్ళు అమ్ముకుంటూ సిగ్గు లేకుండా వాళ్ళని తిట్టుకుంటూ వీళ్ళని తిట్టుకుంటూ ఏదో నోటికొచ్చిన వాగుడంతా వాక్కుంటూ బతికిస్తున్నావు. అసలు మీ ముగ్గురికి ఏం చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు నిజంగా. ఏమన్నంటే మీ పచ్చళ్ళు గాంగా సూపర్గా ఉన్నాయి, ప్రపంచంలో మీ పచ్చళ్ళలాగా ఎవ్వరు తయారు చేయలేరు అన్నంత ఓవర్ బిల్డప్ ఎందుకు మీకు? పైగా ఇలాంటి మాటలా? కస్టమర్తో ఎలా డీల్ చేయాలో ముందు పోయి నేర్చుకొని చావు. వేరే వాళ్ళ దగ్గర, వేరే పికిల్స్ బిజినెస్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు యూట్యూబ్లో, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి నేర్చుకొని చావండి. అప్పుడన్నా మీ బతుకులకు సిగ్గొస్తుంది, ఎలా మాట్లాడాలో తెలిసొస్తుంది. లేదా స్పెషల్ క్లాసెస్ అవతల పర్సన్స్తో ఎలా మాట్లాడాలి అని మీ కొంపలో మీకు నేర్పించి చావలేదేమో. అవతల మాట్లాడేది మగానా ఆడనా అనేది తెలుసుకోకుండా నోటికొచ్చిన అడ్డమైన వాగుడు వాగి చచ్చావు. దీన్ని బట్టే మాకు అర్థమవుతుంది మీ కొంపలో మీకు పద్ధతులు నేర్పియలేదు, రోడ్డు మీదకి అడ్డంగా వదిలేశారు. కానీ పంది గనక పిల్లల్ని కానీ రోడ్డు మీద వదిలేసినట్టు మీ కొంపలో కూడా పిల్లల్ని కానీ రోడ్డు మీదకి వదిలేశారని మాకు అర్థమైంది. ఆల్రెడీ ఒక ఆమె చేసే వీర లెవెల్ ఎక్స్పోజింగ్ చూడంగానే వీళ్ళ ఫ్యామిలీలో వీళ్ళ వీడియోస్ చూడరా, ఎందుకు ఇంత గలీజ్గా చేస్తుంది, ఎందుకు ఇంత ఎక్స్పోజింగ్ చేస్తుందని మేము చాలాసార్లు అయితే అనుకున్నామన్నమాట. అనుకున్నా కానీ ఓకే ఏమో పాపం వాళ్ళ పూర్ పీపుల్ ఏమో తెలియదేమో వాళ్ళకి, వీళ్ళు చేసే ఆగడాలు బయట ఎవరికి తెలియదేమో అనేసి మేము అనుకుంటున్నాం అనమాట. కానీ ఈ అసలు మీ ముగ్గురు చేసే ఓవర్ యాక్టింగ్ ఇప్పుడు చూసిన తర్వాత మాకు అనిపిస్తుంది కావాలనే మీ ఇంట్లో పేరెంట్స్ని కూడా మోసం చేసి బతికే బతుకులేమో మీరు అనేసి నాకు అనిపిస్తుంది. యూట్యూబ్ ఏమన్నా మీ పుట్టిల్లా లేకపోతే ఇంకేమన్నా ఇల్లా? ముగ్గురు మూడు రకాల ఛానళ్ళు ఓపెన్ చేసి మంది మీద పడి ఊరికేనే పనికిమాలిన మాటలు మాట్లాడడానికి, ఏ మీరంటే పడ్డానికి యువతల వాళ్ళు ఏమన్నా పని వాళ్ళ లేకపోతే మీ ఇంట్లో పర్సన్సా ఏమన్నా? నువ్వు సరేలే మన అమ్మాయే కదా అన్నదనుకోవడానికి. పాపం నువ్వు తిట్టే తిట్లకి అవతల పర్సన్ నుంచి ఎలాంటి రియాక్షన్ వచ్చిందో తెలియదు కానీ విన్న తర్వాత మా అందరి నుంచి ఖచ్చితంగా ఇలాంటి రియాక్షనే వస్తుంది. నిజంగా మీ గనక ఎదురుంటే చెప్తున్నా కదా, ఆ చంప ఈ చంప పగలగొట్టి తర్వాతనే మాట్లాడుదును నేనైతే. అంత అసహ్యం పుట్టింది. ఏం బతుకమ్మా నీ బతుకు, ఇంత ఘోరంగానా, ఇంత ఘోరంగా తిడతావా? నీ బతుకి పచ్చళ్ళు సరిగ్గా చేయడం నేర్చుకో, ఆ తర్వాత మంది గురించి మాట్లాడదు కానీ, మంది పెళ్ళాల గురించి మాట్లాడదు కానీ, బంగారాల గురించి మాట్లాడదు కానీ. అయినా మా అందరి దగ్గర దోచుకొని వందలు వందలు వేలు వేలు దోచుకొని చచ్చి నువ్వు ఎంతమందికి కొంపలు కట్టావు, ఎంతమందికి ఏం చేసావు, ఆ విషయాలు ఏదో బయటికి చెప్పు పోని. ఏ నిన్నంటే నొప్పిలేసింది కదా ఇప్పుడు నీకు, ఈ మాటలు మాట్లాడంగానే నీకు ఎంత నొప్పిలేసింది కదా, బాధ అనిపించింది కదా. సో మరి అదే బాధ అవతల వాళ్ళకు ఉండదా? బయట ఖచ్చితంగా వాయిస్ అలా వస్తుందని తెలుసు నీకు, లేదా నువ్వు నిజంగా మాట్లాడావని కూడా నీకు తెలుసు. నువ్వేదన్నా మంది దగ్గరకు వచ్చి బొంకాలని నేను చేయలేదు నాది కాదు అని నాటకాలు ఆడతావేమో, నీ బిహేవియర్ కూడా మాకు తెలుసు, చూస్తే మాకు అర్థం కాదా నువ్వెంత ర్యాష్గా మాట్లాడతావు ఎలా మాట్లాడతావని.
నెగిటివ్ రిమార్క్ వస్తేనే, నువ్వు ఒక మెసేజ్ చూస్తేనే నువ్వు తట్టుకోలేవు నీ బతుక్కి. నిజంగా నీ దగ్గర అంత డబ్బులు పెట్టి నువ్వు అంత ఎక్స్పెన్సివ్ పచ్చళ్ళు అని చెప్పి నువ్వేం తేడా చేస్తున్నావు? అందరిలాగానే చేస్తున్నావు. నువ్వేమి వేరే పౌడర్లు ఏం వాడట్లేవు కదా. నీకు హెవీ బడ్జెట్ అవ్వడానికి షిప్పింగ్ ఛార్జ్ నీదేమన్నా వేరే ఊరా లేకపోతే వేరే దేశమా షిప్పింగ్ ఛార్జెస్ అంతంత రేట్ వేయడానికి? అయినా సరే నీ దగ్గర కొంటున్నారు కదా. కొనేవాళ్ళకి కనీసం రెస్పెక్ట్, మినిమం రెస్పెక్ట్ ఉండాలిగా. చార్ట్ అనేది ఓపెన్ చేసి చార్ట్ ఇవ్వంగానే ఇంత హెవీ రేట్స్ ఏంటి అని అడిగిన దానికి అడ్డమైన నోటికొచ్చిన బూతులు మాట్లాడతావా? అంటే ఈ బూతులు మాట్లాడుతూనే మీ కొంపలో నిన్ను పెంచారా? మీ ముగ్గురు అక్క చెల్లెళ్ళు కూడా ఈ బూతులు మాట్లాడుకుంటేనే పెరిగారా? అసలు ఏమనుకొని మాట్లాడుతున్నారు, ఏమనుకొని బిహేవ్ చేస్తున్నారు ఇలాగా? జనాలు ఎవ్వరు మాట్లాడర్లే, మీ అక్క చెల్లెళ్ళు రాజ్యం ఏలొచ్చు చక్కగా యూట్యూబ్లో అని రేపు రియల్గా ఎదురుగా కనిపించినా తూ అని ఊసేసి వెళ్ళిపోతారు పక్కకి. మీలాంటి బురదలో దొరలే పందులతో మాట్లాడడం కూడా వేస్ట్ అనుకొని పక్కకి వెళ్ళిపోతారు. అసలు అది విన్న తర్వాత నాకైతే అసహ్యం అనిపించింది. ఫస్ట్ ఎందుకు అసహ్యం అనిపించింది అంటే, ఇలాంటి దరిద్రపు దాన్ని నేను సపోర్ట్ చేస్తూ మొన్న ఒక వీడియో చేసి చచ్చాను కదా, అందుకోసం నా మీద నాకే చండాలం అనిపించింది అనమాట. నీ బతుకులు పాడుగాను. ఏం బతుకులమ్మా, ఏం మాట్లాడడం నేర్చుకో ఫస్ట్. కొంపకెళ్ళి ట్యూషన్ క్లాసెస్ పెట్టించుకొనైనా 10 మందితో ఎలా బిహేవ్ చేయాలో నేర్చుకో, బిహేవియర్ నేర్చుకో ఫస్ట్. మీ కొంపలో ఇద్దరికి అవసరమే బిహేవియర్. ఒక్క అమ్మాయి మాత్రం న్యూట్రల్గా పద్ధతిగా కనిపిస్తుంది. ఇంకా మీ ఇద్దరైతే అడ్డగాడిదల్లాగా రోడ్డు మీద అడ్డంగా ఒకళ్ళేమో ప్యాంటు షర్ట్ వేసుకుంటారు, ఇంకొకళ్ళకి ఏం బట్టలు వేస్తారో తెలియదు, సగం ఎక్స్పోజింగే ఉంటుంది. ఫస్ట్ మీ ఇద్దరికి మాట్లాడే మాట తీరు, పద్ధతులు, బట్టలు వేసుకోవడం మీ కొంపలో వాళ్ళని నేర్పించమను. ఆ తర్వాత మంది మీద పడి ఒకటే వాగుదు కానీ ఏదో గొంతేసుకొని, కీచురాయి గొంతేసుకొని, ఆ గొంతు వింటేనే అసహ్యం పుడుతుంది సగం మంది జనాలకి. నీ పచ్చళ్ళు తింటే వాంతి వస్తుంది. అలాంటిది మీ బిల్డప్, మీ ఓవర్ యాక్షన్ చాలే, ఆపండి. నోరు మూసుకొని మీ పనులేవో మీరు చూసుకోండి. అడ్డమైన డైలాగులు కొడుతూ అడ్డమైన మాటలు మాట్లాడితే మా అందరి దగ్గర నుంచి ఇలాంటి రియాక్షన్సే వస్తాయన్నమాట. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి దిక్కుమాలింది అలా మాట్లాడేసరికి నాకు కోపం వచ్చిందనమాట. సిగ్గు శరం ఏ మాత్రం లేని పుట్టకలు అనుకుంటా, అందుకే ఇలా బిహేవ్ చేస్తున్నారు. సో మీకేమనిపించింది? మీరు కనుక ఆడియో వింటే మీరు కూడా మీ కామెంట్ ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. బాయ్.